Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే ఇరవై ఏడవ అంశం సీతారాముల వివాహం ఎలా జరిగింది. ఎలా జరిగింది అంటే నా ఉద్దేశం ఎంత వైభవంగా జరిగింది అని కాదు, ఏ క్రమంలో జరిగింది అని. సీతారాముల వివాహ విషయంలో మనకు ఒక స్పష్టమైనటువంటి అభిప్రాయం ఉంది. జనకుడు ఒక శివధనుస్సును ఏర్పాటు చేసి ఎవరైతే శివధనుస్సును ఎక్కుపెట్టగలుగుతారో అటువంటి మహావీరుడికి తన కుమార్తె సీతను ఇచ్చి వివాహం చేస్తానని రాజ్యంలోనూ రాజ్యం బయట ప్రకటన చేశాడని, అందుకోసం ఒక ప్రత్యేకమైనటువంటి సమయంలో సభను ఏర్పాటు చేశాడని, ఆ సభా కార్యక్రమంలో అంతఃపుర స్త్రీలతో పాటు సీతాదేవి కూడా పాల్గొందని, అంతేకాకుండా ఏ మహావీరుడైతే శివధనుస్సును ఎక్కుపెట్టగలుగుతాడో అతని మెడలో వేసి వరించడానికి ఒక పూలదండను కూడా చేత్తో పట్టుకుని సీతాదేవి సంసిద్ధంగా ఉందని, చాలామంది రాకుమారులు వచ్చి శివధనుస్సును ఎక్కుపెట్టలేకపోయారని, రావణుడు కూడా వచ్చి శివధనుస్సును ఎక్కుపెట్టడానికి ప్రయత్నించి ఆ పని చేయలేక నవ్వులు పాలయ్యాడని, అప్పుడు చివరిలో రాముడు వచ్చి ఆ శివధనుస్సును ఎక్కుపెట్టి దాన్ని విరిచేశాడని, అప్పుడు సీతాదేవి చాలా సంతోషపడి తన చేతిలో ఉన్నటువంటి పుష్పమాలను రాముడి యొక్క కంఠంలో వేసి సిగ్గుల మొగ్గ అయ్యిందని, అప్పుడు సీతారాములకు వివాహం జరిగిందని ఒక అందమైనటువంటి దృశ్యం మన కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. చాలా సినిమాలలోనూ దృశ్య రూపకాలలోనూ వాల్మీకేతర రామాయణాల్లోనూ కూడా ఈ సన్నివేశం మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ రామాయణాలన్నిటికీ మూలమైనటువంటి వాల్మీకి రామాయణానికి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సన్నివేశానికి ఎక్కడా పొంతన కనిపించదు. వాల్మీకి రామాయణంలో సీతా స్వయంవర సభా సన్నివేశం అసలు లేనే లేదు. మరి సీతారాముల వివాహం ఎలా జరిగింది అంటే, విశ్వామిత్ర మహర్షి తన యాగ సంరక్షణ కోసం రామలక్ష్మణులను అయోధ్య నుంచి వెంటబెట్టుకుని అడవికి వచ్చాడు కదా. వచ్చిన తర్వాత రాముడు తాటకను సంహరించాడు, మారీచ సుబాహువులను కూడా సంహరించాడు, ఇంకా అనేక మంది రాక్షసులను సంహరించి తన గురువైన విశ్వామిత్రుడు చేసేటువంటి యాగము నిర్విఘ్నంగా కొనసాగేటట్లుగా చేశాడు. ఇలా ఉండగా మిథిలానగరాన్ని పరిపాలిస్తున్నటువంటి జనక మహారాజు నుండి విశ్వామిత్రుడికి ఒక ఆహ్వానం వచ్చింది. తాను ఒక యాగం చేస్తున్నానని, ఆ యాగాన్ని చూడ్డానికి రమ్మని ఆహ్వానం. అప్పుడు విశ్వామిత్రుడు తనతో పాటు కొంతమంది మునులు ఉన్నారు కదా, ఆ మునులు కూడా వెంట పెట్టుకుని మిథిలా నగరానికి వెళ్ళడానికి సంసిద్ధమయ్యాడు. ఆ సందర్భంలో విశ్వామిత్రుడు రాముడితో ఒక మాట అన్నాడు. త్వం చైవ నరశార్దూల సహ అస్మాభిర్గమిష్యసి.
అద్భుతం ధనురత్నంచ తత్ర తద్ద్రష్టుమర్హసి. రామ, మీరు కూడా మాతో మిథిలా నగరానికి రండి. వస్తే అక్కడ జనకుడు చేస్తున్నటువంటి యజ్ఞాన్ని చూడవచ్చు. అంతేకాకుండా దాంతోపాటుగా ఆ జనక మహారాజు భవనంలో ఒక శివధనుస్సు కూడా ఉన్నది. అది చాలా పవిత్రమైంది, దాన్ని కూడా నువ్వు సందర్శించవచ్చు అన్నాడు. అంటూ శివధనుస్సు యొక్క మహత్యాన్ని గురించి చెప్పాడు. ఈ శివధనుస్సును దేవతలు జనక మహారాజు వంశంలో పూర్వీకుడైనటువంటి దేవరాతుడి దగ్గర న్యాసంగా ఉంచారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ శివధనుస్సు ఆ వంశం వాళ్ల చేత పూజలు అందుకుంటూ ఉన్నదని, నువ్వు కూడా వచ్చినట్లయితే ఆ శివధనుస్సును సందర్శించవచ్చునని అన్నాడు. సరే అన్నాడు రాముడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి మునులను వెంట పెట్టుకుని ఈ రామలక్ష్మణులతో కలిసి మిథిలా నగరానికి వచ్చారు. ఇక్కడ మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవలసింది, విశ్వామిత్రుడు రామలక్ష్మణులు మిథిలా నగరానికి రావడానికి ప్రధానమైన ఉద్దేశం జనకుడు చేస్తున్నటువంటి యజ్ఞాన్ని సందర్శించడం. శివధనుస్సును సందర్శించడం అనేటువంటిది అనుబంధ విషయం తప్ప అది మాత్రం ముఖ్య విషయం కాదు. సరే, యజ్ఞం పరిపూర్తయింది. అప్పుడు విశ్వామిత్రుడు జనకుడితో అన్నాడు, జనక మహారాజా, నీ దగ్గర ఒక శివధనుస్సు ఉందని విన్నాను. ఇగో వీళ్ళు దశరథ మహారాజు యొక్క కుమారులు, ఈయన పెద్దవాడు, ఈయన రెండోవాడు. ఆ శివధనుస్సును ఒకసారి చూస్తారు, చూపించు అన్నాడు. ఆ మాట వినగానే జనక మహారాజు అప్పుడు అసలు విషయం అంతా చెప్పాడు. మహర్షి, నా కుమార్తె సీత అయోనిజ. ఆమెను వీర్యశుల్కగా భావించి, వీర్యశుల్క అంటే మహావీరుడైన వాడు మాత్రమే నా కుమార్తెను తన భార్యగా పొందడానికి అర్హుడు అని భావించి, ఎవరైతే ఈ శివధనుస్సును ఎక్కుపెట్టగలుగుతారో అటువంటి మహావీరుడికి నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటన చేసి ఉన్నాను. ఇది జరిగి అప్పుడే సంవత్సరం గడిచిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్పుడప్పుడు ఎవరెవరో వస్తున్నారు, శివధనుస్సును ఎక్కుపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, విఫలురవుతున్నారు. ఈ పరిస్థితిలో నా కుమార్తెకి వివాహం చేయలేనేమో అనే బెంగ కూడా పట్టుకుంది నాకు. మీరు చెప్పారు, నాకు చాలా సంతోషంగా ఉంది. యజ్ఞస్య ధనుషో రామః కుర్యాదారోపణం మునే సుతాం అయోనిజాం సీతాం దధ్యాం దాశరథేరహం. మహర్షి, అంతకంటే సంతోషించదగ్గ విషయం మరే ఉంది. ఆ ధనుస్సును రాముడు ఎక్కుపెట్టగలిగినట్లయితే అయోనిజ అయిన నా సీతను ఈయనకిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు, అయితే ఆ ధనుస్సును చూపించు అన్నాడు. చూపించడానికి ఆ శివధనుస్సు ఇక్కడెక్కడుంది? రాజభవనంలో ఉంది. ఈ సంభాషణ, ఈ సన్నివేశం జరిగింది ఎక్కడా? యజ్ఞవాటిక దగ్గర. యజ్ఞవాటిక ఎక్కడుంది? మిథిలా నగరానికి దూరంగా ఊరి బయట ఉంది.
అప్పుడు జనక మహారాజు ఆ శివధనుస్సును రప్పించడానికి ఏర్పాట్లు చేశాడు. శివధనుస్సు రాజభవనంలో ఒక పెద్ద చెక్క పెట్టెలో భద్రపరచబడి ఉంది. పెద్ద చెక్క పెట్టె అంటే పూర్వకాలంలో భోషాణాలు అని ఉండేవి, చాలా పెద్దవి పెట్టెలు, చెక్కతో చేసేవి. ఇప్పటి తరం వాళ్ళకి ఆ భోషాణం అంటే ఏమిటో కూడా తెలియదు. ఆ భోషాణం ఎంత పెద్దది, బలమైనది, బరువైనది అంటే మహావీరులు కూడా దాన్ని కదపలేరు, దొల్లించలేరు. అందుకని అవసరమైనప్పుడు పెట్టెను అటు ఇటు జరపడానికి, కదల్చడానికి దానికి ఎనిమిది చక్రాలు కూడా ఏర్పాటు చేయబడి ఉన్నాయట. అప్పుడు జనక మహారాజు ఐదు వేల మంది బలిష్ఠులైనటువంటి పురుషుల్ని పురమాయించి ఆ చెక్క పెట్టెను ఇక్కడికి దొర్లించుకురమ్మని పురమాయించాడు. ఇక్కడ ఐదు వేల మందిని పురమాయించారు అంటే కొంత అతిశయోక్తి కావచ్చు, కానీ అది అంత బలమైనది, పెద్దది అని చెప్పడం మహర్షి యొక్క ఉద్దేశం. అదిగో ఆ చెక్కపెట్టెలో ఉన్నటువంటి ఆ శివధనుస్సును ఇక్కడకు దొర్లించుకుని వచ్చారు. వచ్చిన తర్వాత విశ్వామిత్ర మహర్షి దాన్ని చూచి వత్స రామ ధనుపశ్య ఇది రాఘవం అబ్రవీత్. రామ, ఇదిగో ధనుస్సు, శివధనుస్సు చూడు అన్నాడు. అప్పుడు రాముడన్నాడు, ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామేహ పాణినా యత్నవాంశ్చ భవిష్యామి తోలనే పూరణేపివా. గురుదేవా, ఈ ధనుస్సును నేను స్పృశిస్తాను, దీన్ని ఎక్కుపెట్టడానికి ప్రయత్నిస్తాను, నారి సంధించడానికి ప్రయత్నం చేస్తాను అన్నాడు. సరే చేయమన్నారు జనకుడు, విశ్వామిత్రుడు కూడా. అప్పుడు రాముడు ఆ శివధనుస్సుకు నమస్కారం చేసి దాన్ని పైకి ఎత్తి నారి సంధించబోతుంటే అది విరిగిపోయింది. అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఇంతవరకు కూడా జనక మహారాజు తన కుమార్తెకు వివాహం చేయలేనేమో అని, ధనుస్సును ఎక్కుపెట్టడానికి సమర్థుడైనటువంటి వీరుడెవడో దొరకడేమో అని భయపడుతున్నవాడల్లా సాక్షాత్తు దశరథ మహారాజు యొక్క కుమారుడు, విశ్వామిత్రుడు యొక్క శిష్యుడు, కొన్ని వందల మంది రాక్షసులను సంహరించినటువంటి మహావీరుడు ఈ ధనుస్సును ఎక్కుపెట్టడమే కాదు విరిచాడు, తనకు అల్లుడు కాబోతున్నాడు అని చాలా సరదా పడిపోయాడు, సంబరపడిపోయాడు జనక మహారాజు. ఇక్కడ మనం గమనించవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం సినిమాల్లో చూసినట్టుగా శ్రీరాముడు శివధనుస్సును విరిచినటువంటి ప్రదేశము జనకుడి భవనము కాదు, అతడి సభా ప్రదేశము కాదు, కేవలం యజ్ఞవాటిక దగ్గర. అక్కడ ధనుస్సును ఎక్కుపెట్టింది కూడా రాముడు ఒక్కడే. మిగతా రాకుమారులు అంతకుముందు ధనుస్సును ఎక్కుపెట్టి విఫలమయ్యారు తప్ప అక్కడ మాత్రం మిగతా రాకుమారులు ఎవరూ లేరు, రావణుడు కూడా లేడు. అసలు జనకుడి నోట రావణుడి ప్రస్తావనే రాలేదు. ఇది మనం గమనించాలి.
మరో ముఖ్య విషయం ఏమిటంటే అక్కడ అంతఃపుర స్త్రీలు లేరు, సీతాదేవి లేదు, ఆవిడ చేతిలో పూలమాల లేదు. ఉన్నదల్లా ఆ యజ్ఞాన్ని సందర్శించడానికి వచ్చినటువంటి కొంతమంది రాజులు, సామంతులు, ఆ యజ్ఞాన్ని నిర్వహించేటువంటి పండితులు, ఋత్విక్కులు మాత్రమే ఉన్నారు తప్ప అక్కడ మిగతా వాళ్ళెవరూ లేరు. ఇక్కడ పూర్వాపరాలను మనం చాలా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టడానికి ప్రధాన ఆకర్షణ సీతాదేవి మాత్రము కాదు. ఎందుచేతనంటే సీతాదేవి గురించి అంతకుముందు రాముడు ఎవరి నోట విని ఉండలేదు. ఆఖరికి విశ్వామిత్రుడు కూడా సీతాదేవి గురించి చెప్పలేదు. అంటే సీతాదేవి యొక్క సౌందర్యం గురించి కానీ ఆవిడ యొక్క గుణగణాల గురించి కానీ రాముడు విని ఉండలేదు. జనక మహారాజు కూడా తన కుమార్తె అయినటువంటి సీతను గురించి వీర్యశుల్క అనేటువంటి పదం మాత్రమే వాడాడు తప్ప నా కుమార్తె అంత అందగత్తె, ఇంత అందగత్తె, అంత సుగుణవంతురాలు అనేటువంటి విశేషాలు ఏమీ సీతాదేవి గురించి జనక మహారాజు కూడా చెప్పలేదు. మరి శ్రీరాముడు శివధనుస్సును ఎందుకు విరిచాడు? దీనికి ప్రధానమైనటువంటి కారణాలు రెండు. ఒకటి, గురువుగారి ఆజ్ఞ. రెండవది, క్షత్రియుడుగా తన వీరత్వాన్ని ప్రదర్శించడం. ఆ ప్రయత్నంలో రాముడు సఫలీకృతుడయ్యాడు. అలాగని చెప్పి ఆయన బల గర్వితుడు కూడా కాలేదు. అంతేకాదు, సీతాదేవికి తాను భర్తను కాబోతున్నానని పొంగిపోను లేదు. కేవలం నిమిత్తమాత్రుడుగానే ఉన్నాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ జరిగినటువంటి సన్నివేశానికి జనక మహారాజు చాలా సరదాపడి పొంగిపోయి అప్పుడు తన మంత్రుల ద్వారా దశరథ మహారాజుకి కబురు పెట్టాడు. మీ కుమారుడైనటువంటి శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టాడు, విరిచాడు. నా ప్రకటన ప్రకారం నా కుమార్తె అయిన సీతను రాముడికిచ్చి వివాహం చేయదలుచుకున్నాను. నా కుమార్తెను మీ కోడలుగా చేసుకోవడానికి అంగీకరించి దయచేసి రండి, పిల్లలకు వివాహం చేద్దాము అన్నాడు. ఆ విషయం విన్న దశరథ మహారాజు కూడా చాలా సరదాపడి తన అంతఃపుర స్త్రీలతోనూ బంధుమిత్రులతోనూ పురోహితులతోనూ కులగురువైనటువంటి వశిష్ఠుడితోనూ అయోధ్య నుంచి తరలి మిథిలా నగరానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ సీతారాములకు వైభవోపేతంగా వివాహం జరిగింది. ఇది సీతారాములకు వివాహం జరిగినటువంటి విధానం వాల్మీకి రామాయణం ప్రకారం. ధన్యవాదాలు.